తెలంగాణలో పలు ప్రాంతాల్లో yellow alert జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు అనుకున్న సమయం కంటే ముందుగానే దేశంలోకి ప్రవేశించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాయి. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో రుతుపవనాల కదలిక చురుగ్గా ఉన్నాయని ఐఎండీ వివరించింది. రాబోయే ఐదు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, ములుగు, కొత్తగూడెం, సిద్దిపేట, సంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్, నారాయణపేట జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని hyderabad వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఆయా జిల్లాలకు yellow alert జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితులైతేనే బయటకు వెళ్లాలని సూచించింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నేటి నుంచి ప్రకాశం, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అల్లూరు, అల్లూరి, పార్వతీపురం మన్యం, ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ, బాపట్ల, కృష్ణా, పల్నాడు జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ప్రభుత్వం అధికారులకు తగిన జాగ్రత్తలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది.